వరంగల్ మహానగర పాలక సంస్థ ప్రధాన కార్యాలయంలో సోమవారం గ్రీవెన్స్ సెల్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అడిషనల్ కమిషనర్ అనీష్ ఉర్ రషీద్ పాల్గొన్నారు. డిఈలు, ఈఈలు మరియు తదితరులు పాల్గొన్నారు. అర్జీల ద్వారా అర్జీలు స్వీకరించబడినవి.
అందరికీ నమస్తే. నా పేరు ప్రకాష్, పర్యావరణ పరిరక్షకుని. నేను ఈరోజు వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఈ ఫిర్యాదు ఏంటంటే, మట్టి విగ్రహాలు తయారు చేసే వారిని ప్రోత్సహించాలని, అంతేకాకుండా ప్రజలు కూడా మట్టి విగ్రహాలు ప్రతిష్ఠించాలని, దీనివలన పర్యావరణం కాపాడబడుతుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వలన చెరువులన్నీ కూడా కలుషితం అవుతున్నాయి. దీనివలన పశువులు, పక్షులు అంతరించిపోవడానికి అవకాశం ఎక్కువ ఉన్నది. అంతేకాకుండా ఆ నీటిని మనం ఉపయోగించడం వల్ల కానీ, లేదంటే జలాశయాల్లో ఉన్నటువంటి చేపలను తినడం వల్ల మనకు చర్మ సంబంధిత వ్యాధులు, నాడీ వ్యవస్థ వ్యాధులు, ఊపిరితిత్తుల వ్యాధులు, క్యాన్సర్ వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నది. జీడబ్ల్యూఎంసీ అధికారులు ముందుగానే మేల్కొని, అంటే ఇంకా సుమారు ఒక 85 రోజుల వరకు ఉన్నది, ఇప్పటి నుండే అధికారులు స్పందించి పిఓపి విగ్రహ తయారీదారులపై చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా వారికి ముందుగా అవగాహన కల్పించాలి. ఆ అవగాహన అనేది కల్పిస్తలేరు. వినాయక మండలి వాళ్ళను, పిఓపి విగ్రహ తయారీదారులను ఒక సమావేశం ఏర్పాటు చేస్తే ఏంటంటే వారికి కూడా ముందస్తుగా తెలిపినట్టు ఉంటుంది. దీనివలన వాళ్ళు మట్టి విగ్రహాలు తయారు చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా అడుగులు వేయాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా నేను గత కొన్ని సంవత్సరాలుగా కార్పొరేషన్ చుట్టూ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చుట్టూ తిరగడం జరుగుతుంది. అంతే కలెక్టరేట్ చుట్టూ తిరగడం జరుగుతుంది తప్ప ఈ సమస్యకు పరిష్కారం అనేది పూర్తి స్థాయిలో చూపెట్టలేకపోతున్నారు అధికారులు. కావున నేను కోరుకునేది ఏమంటే ముందుగా మేల్కొని అధికారులు పిఓపి విగ్రహ తయారీదారులతోని మరియు వినాయక మండల కమిటీలతోని ఒక సమావేశం ఏర్పాటు చేసి వారికి అవగాహన కల్పించాలని నేను కోరుకుంటున్నాను. నా పేరు ప్రకాష్, పర్యావరణ పరిరక్షణ.
గ్రీవెన్స్ సెల్లో రావడానికి కారణం ఏంటంటే 35వ డివిజన్లో సమస్యల గురించి సీసీ రోడ్లను, డ్రైనేజీలు చాలా ప్రాబ్లం. దాదాపుగా 18 సంవత్సరాల నుండి అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎంతమంది ఎన్నిసార్లు గ్రీవెన్సెల్ ఇచ్చినా కానీ, అధికారులు చెప్పినా కానీ ఎవరేం పట్టించుకోలేదు. కాబట్టి ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఇండ్లు, ఎవరైతే ఇండ్లు ఉన్నారో స్థానికంగా ఇంటి నెంబర్లు, ఇంటి పన్ను కడుతున్నారు. అక్కడ చాలా ఇండ్ల నుండి దాదాపు 18 సంవత్సరాల నుండి ఇంటి పన్ను కడుతున్నారు. ఇంటి నెంబర్లు వచ్చినాయి, కరెంటు బిల్లు కడుతున్నారు. మరి అధికారులు ఎవరు పట్టించుకోలేదు. ఈరోజు దాదాపు అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఇంటి నెంబర్లు సహా ఈరోజు గ్రీవెన్సెల్లో, సార్, మరి సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు ఏమైతేనే వాటి గురించి మాకు తప్పకుండా స్పందించి ఈ కార్యక్రమంలో పాల్గొని మాకు ఈ రోడ్లు, సీసీ రోడ్లు వేపియాలని చెప్పేసి వినతి పత్రం ఇవాళ గ్రీవెన్సెల్ కమిషనర్ గారికి, అసిస్టెంట్ కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. దీన్ని వెంటనే స్పందించి మాకు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు న్యాయం చేయాలని కోరుతున్నాం. లేకపోతే వర్షాకాలంలో నీటితో గుంతలు చేరి పోవడానికి దాదాపు మోకాలంత నీళ్లు రావడం వల్ల మాకు రాకపోకలకు ఇబ్బంది అవుతుంది. అదే విషయం ఇందులో మ్యాటర్లో కూడా అదే రాసినాం మేము. కాబట్టి తక్షణమే మీరు స్పందించి మాకు సీసీ రోడ్లు వేయాలి. లేకపోతే దోమలతో వర్షాకాలం రాబోయే రోజుల్లో వర్షాకాలం వస్తుంది. ఆ వర్షాకాలంలో చాలా ప్రాబ్లం అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి మాకు డ్రైనేజీలను, సీసీ రోడ్లు వేయించాలని చెప్పి కోరుచు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. Thank you. నా పేరు పోతన వెంకటేశ్వర్లు.
డివిజన్?
డివిజన్ నాది ఇక్కడ 35 డివిజన్.